ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం నమో నారాయణాయ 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 స్వాహా. హరి ఓం.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
శ్రీ మహావిష్ణువు అద్వితీయ శక్తి యందు అంతర్భాగమై విరాజిల్లుతూ ధవళకాంతి రంజితమై బంగారు వెండి ఆభరణములతో అలంకృతమైనట్టి లక్ష్మీదేవి బంగారు మేనిఛాయతో సువర్ణమూర్తి అయి అగ్ని రూపంగా నన్ను ఆవహించుగాక.
హిరణ్యవర్ణాం
స్వాహా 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 స్వాహా
సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
స్వాహా స్వాహా
జాతవేదో మమావహ. జాతవేదో మమావహ.
స్వాహా.
తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం.
ఓ అగ్నిహోత్రుడా, ఎప్పుడునూ మమ్ము విడిచిపోనట్టి గోసంపదను, అశ్వ సంపదను, బంధుజన పరివారమును, ధనమును ఇచ్చినట్టు లక్ష్మీదేవిని ఆవహింపజేయుము.
తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం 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 గాం అశ్వం పురుషానహం
స్వాహా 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 స్వాహా.
సంస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
అనుగ్రహపూర్వకమైన చిరునవ్వుతో సువర్ణమయ ప్రాకారములో పద్మమునందు క్షీరధారలతో తడిసి వెలుగులు వెర్రజిమ్ముతూ ఎర్రని తేజస్సుతో తృప్తిని భోగభాగ్యములను ఇచ్చు శ్రీదేవిని ఆశ్రయించుతున్నాను.
తాం సుస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
స్వాహా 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 స్వాహా. స్వాహా. స్వాహా.
తామిహోపహ్వయే శ్రియం.
స్వాహా.
తామిహోపహ్వయే శ్రియం.
స్వాహా.
చంద్రద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
సర్వభూతములందు ఈశ్వరీ శక్తి అయి జయింపరానిదై ఆత్మరూపిణి అయి శ్వాస ద్వారా ఉపాసింపబడినదై అనుగ్రహపూర్వకమగు ప్రేమ చేతనే సాధింపబడినదై గోమయమందుండి పవిత్రతను సంపదను కలుగజేయునదై భక్తులను నిత్యము పోషించినట్టి శ్రీదేవిని ఆశ్రయించుతున్నాను.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
స్వాహా. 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 స్వాహా.
తామిహోపహ్వయే శ్రియం.
స్వాహా.
తామిహోపహ్వయే శ్రియం.
స్వాహా. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశౌపాశమభీతిముద్రాం కరే వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సరసిజనయనే సరోజహస్తే ధవళధరాం సుగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం.
జై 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 హనుమాన్ గోసాయి करो गुरुदेव की नाई।
यह
सतवारा पट कर झोली झूठे बंदी महासुख होई।
जो
पढ़े हनुमान चालीसा होए सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा कीजै नाथ हृदय महडेरा। पवन तनया संकट हरना मंगल मूर्ति रूप सीताराम। राम लखन सीता सहित हृदय बसहु सुरभूप सीताराम।
सर्वे जना सुखिनो भवन्तु, समस्त सन्मङ्गलानि सन्तु। सर्वं श्रीकृष्णार्पणमस्तु।